బైబిల్ చదివారా? రండి, పోలీసులు ఉన్నారు, రండి, పట్టుకుని రండి. ఇయ్యండిగా, అక్కడ పోలీసులు ఉన్నారు కదా, అందరికి వెళ్దాం రండి, రండిగా. ఇయ్యమ్మా రండి. ఎవరు చెప్పారు మీకు మత ప్రచారం చేయమని? మీ పాస్టర్ గారికి ఫోన్ చేయండి, అసలు మాట్లాడతాను. ఇలాగ ఇయ్యే. ఫోన్ ఫోన్
జై శ్రీరామ్ అండి. నా పేరు గణేష్ కన్నా హనుమాందల్. ఈరోజు కాకినాడ బీచ్లో చిన్నపిల్లలు చిన్నపిల్లలకి బ్యానర్లు ఇచ్చి మత ప్రచారం చేయిస్తూ ఉన్నారు. పిల్లలు వాళ్ళకేమీ తెలియదు, మనం వాళ్ళకి చెప్పాలి. చెప్పకపోవడం మన తప్పు. చూసి మనకెందుకులేని వదిలేయకండి. సినిమా హాల్ కావచ్చు, బీచ్ కావచ్చు, పార్కు కావచ్చు, పబ్లిక్ ప్లేస్ ఏదైనా కావచ్చు, మీరు అడగండి, అడిగి వాళ్ళు నిలదీయండి. ఎవరైతే వాళ్ళని పంపించారో వాళ్ళకి ఫోన్ చేయించండి. ఈరోజు మాధవపట్నం నుంచి కాకినాడ బీచ్కి సుమారు పదిహేను మంది పిల్లల్ని, చిన్న పిల్లల్ని, కనీసం వాళ్ళకి ఎవరికీ కూడా పదిహేను సంవత్సరాల లోపే ఉంటాయి. అటువంటి పిల్లలు బ్యానర్లు పట్టుకొని మండు టెండలో మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు కూడా వాళ్ళని బ్యానర్లు పట్టుకొని మత ప్రచారం చేయించారు. వాళ్ళకి చిన్నపిల్లలు కనుక వాళ్ళకి ఏమీ తెలియదు కనుక బ్యానర్లు తీసుకొని నిప్పి పెట్టడం జరిగింది. మీ పరిధిలో ఎక్కడైనా సరే ఇటువంటి సంఘటన జరిగినా వెంటనే వ్యతిరేకిస్తారని, దగ్గరలో ఉన్నటువంటి స్టేషన్కి కంప్లైంట్ ఇస్తారని. మనం చేసేది దేశ సేవ, ఎవరికీ భయపడిన అవసరం లేదు. పోలీస్ వారికి ఈ సమాచారాన్ని తెలియచేయండి. ఎందుకంటే ఈ దేశాన్ని మనం రక్షించుకోవాలి, ఎంతో అవసరం. మనం ఎవరికీ భయపడిన అవసరం లేదు. స్టేషన్ అంటే వాళ్ళు ఎవరూ కూడా రారన్నమాట. ఎందుకంటే వాళ్ళంతా కూడా హిందువులే కనుక, తప్పుడు మార్గాన్ని నడుస్తున్నారు కనుక వాళ్ళకి అది తెలుసు కనుక వాళ్ళు ఎవరు రారు. మనం వెంటనే స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వచ్చు, మీకు పోలీస్ వారు సహకరిస్తారు. మనం ప్రతిరోజు కూడా అనేక చోట్లకు వెళ్తుంటాం. బీచ్లు కావచ్చు, పార్కులు కావచ్చు, పబ్లిక్ ప్లేస్లో ఎక్కడైనా సరే మనం ఒంటరిగా ఉండొచ్చు కూడా. అటువంటి టైంలో విదేశీ మతానికి చెందినవారు కొంతమంది మత ప్రచారం చేస్తూ ఉంటారు. నేను ఒక్కడనే ఉన్నాను కదా, ఎవరూ లేరు కదా అని భయపడకండి, వ్యతిరేకించండి, వారిని అడ్డుకోండి, అడగండి, ఖండించండి. మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కాల్ చేయండి. మనం అనుకుంటున్నాం మత ప్రచారం అనేది జరగట్లేదు, అన్ని చోట్ల బాగుంది, కన్వర్షన్ అనేది ఆగిపోయింది అని మనం అనుకుంటున్నాం. కానీ ఈ ఎవరైతే విదేశీ మతాన్ని నమ్ముకున్నారో వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటూ ఉన్నారు. అనేక చోట్ల మత ప్రచారం అనేది కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
మనం వీళ్ళని ఎదుర్కోనట్లయితే రేపు రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకుంటాం. మనం ఒంటరిగా ఉన్నాం కదా, ఎవరూ లేరు కదా అని అనుకోకండి. మీరు ఈ దేశానికి వారసులు, ఈ దేశం మీది, ఈ దేశం కోసం మీరు మాత్రమే అడగాలి. అలా అడిగి ప్రశ్నిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీ.
క్రైస్తవులను భారతదేశంలో పరదేశులుగా అన్నట్టుగా పరమతం అంటూ మతోన్మాదులు ఎంతో బాధ పెట్టిస్తున్నారు. అయితే తమ ప్రచారాన్ని స్వేచ్ఛగా సాగించుకునేందుకు భావ ప్రకటన స్వేచ్ఛ పంతొమ్మిది ఆర్టికల్ ప్రకారం ఏనాడో చరిత్ర తిరగరాసిన మహానుభావులు భారతదేశ చరిత్ర చెబుతుంది. అయితే నేడు కొంతమంది మతోన్మాదులు తమ కంటే వేరే గొప్ప ఎవరు లేరని పేరుకు మరియు ప్రపంచంలో ఖ్యాతి కోసం తాము ఆర్ఎస్ఎస్ మతోన్మాదులు అంటూ భావ స్వతంత్ర హక్కును భంగపరుస్తూ క్రైస్తవ మతాన్ని కాలరాసే ప్రయత్నం చేస్తున్నారు. మతోన్మాదుల శక్తులను హరించే రోజులు దగ్గర పడ్డాయి. ఇదే విధంగా మతోన్మాదులపైన వారు తిరగబడి తిరగబడి మాట్లాడి మాట్లాడి మరి వారి చేతుల్లో ఉన్న వాటిని మరీ ఇలా కాల్చివేస్తే ఊరుకుంటారా? వీరి చేతిలో ఉన్న చిన్నపిల్లలని మీరు ఆ యొక్క భావ ప్రకటన స్వేచ్ఛను కాలరాసే ప్రయత్నంలో అగ్నిలో వేసి మరి ఎన్నో విధాల బాధ పెడుతున్న ఈ చిన్న హృదయాలు నాటికి నేటికి నే నాటికి ఎందరో ఈ మహానుభావులు ఇలాంటి వారి నుండి పైకొచ్చారు. దేవుడు అందరికీ ఒకటే. అయితే దేవునిలో ఉన్నది మరి వేషధారణ కాదు, దేవునిలో ఉన్నది హృదయం. ఆ హృదయం ఈ చిన్నారి హృదయంలో కనబడుతూ చిన్నారి హృదయాలు దేవుని ప్రచారంలో బయటకు వస్తే ఇలా మతోన్మాదులు ఈ యొక్క దృష్టిని సారించి ఈ యొక్క పిల్లలను ఖండించే ప్రయత్నం, మరి పిల్లల చేతుల్లో ఉన్న కరపత్రాలను తీసుకుని కాల్చివేసిన ఘటన కాకినాడ జిల్లాలో చే చోటు చేసుకుంది. మరి పోలీసులు యంత్రాంగం మరి భావ స్వతంత్ర హక్కును, బాలల హక్కును హరించే ఈ విధంగా ఆర్ఎస్ఎస్ వారు ఈ విధంగా క్రైస్తవ పిల్లలను వేధించడం, బాధించడం, మరి దౌర్జన్యానికి పాల్పడడం వంటివి చేయడం నేరం. ఈ ఆర్ఎస్ మూకలను వారిపై ఇక్కడ కాకి బట్టలు వేసుకున్న వారు ఎవరూ లేరు, మరి కద్దల బట్టలు వేసుకున్న వారు ఎవరూ లేరు. పేదలు వారి మాదిరిగా దేవుని సొమ్ము దగా చేసేవారు ఇక్కడ ఎవరు లేరు. అందరూ పేద పిల్లలు, పేదల వారే. పేదలు తమ స్వతంత్ర హక్కును ఈ లోకంలో చాటుకునే హక్కు కూడా లేకపోయిందంటే ఇలాంటి దుస్థితికి తీసుకురావడం అంటే ఎంతో బాధాకరం, విచారకరం. కాబట్టి ఈ యొక్క మతోన్మాదుల యొక్క దారి నుండి, మతోన్మాదుల బారి నుండి క్రైస్తవ మతాన్ని రక్షించే స్థితిలో నేడు భారతదేశంలో ఉందంటే బీజేపీ, ఆర్ఎస్ఎస్, జనశక్తి ఇలాంటివి ఎన్నో మతోన్మాద శక్తులు భారతదేశంలో తాము గొప్పవారమంటూ, తమ కంటే వేరే ఎవరు లేరంటూ, తము తామే గొప్ప దేశభక్తులంటూ, తామే దేవుళ్ళంటూ, తాము చేసినవే దేవుడి దేవుడని చెప్పుకుంటూ ఇలా వారి స్వేచ్ఛను హరిస్తున్న వీరిపైన కంపల్సరీ తప్పనిసరి పోలీసు యంత్రాంగం, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, కఠినంగా శిక్షించాలి. బాలుల హక్కును హరిస్తున్న ఇతనిపైన, ఇతని వెనకున్న శక్తులపైన ఖచ్చితంగా కఠినంగా శిక్షలు విధించి జైలుకు పంపాలని క్రైస్తవ సంఘం తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you. ప్రధానంగా హిందూ మత యథ తంత్ర వేదాలలో భారతదేశంలో ఉన్న అన్ని కులాలు సమానమే, అందరూ సమానత్వం అనే హక్కు భావన లౌకిక రాజ్యం భారతదేశంలో ఉన్నట్టయితే తప్పనిసరి ఈ యొక్క క్రియలు ఎందుకు ఉన్నాయి? భారతదేశంలో ఒక మనుషులంతా ఒకటే, భారతదేశమంతా ఒకటే, భారతీయులందరూ నా సహోదరులు, మరి భారతదేశం నా మాతృభూమి అని చెప్పుకునే ఈ యొక్క శివశక్తి, ఆర్ఎస్ఎస్ సంఘాలు, సంఘ పెద్దలు ఈ యొక్క భారతదేశంలో రగులుకుంటున్న మతోన్మాద శక్తుల నుండి ఈ యొక్క స్వేచ్ఛ స్వతంత్రం గల భారతీయులకు రక్షణ ఏది? రక్షణ కల్పించే ఒక పెద్ద గ్రంథం, పేదలను కాపాడే గ్రంథం మరి రాజ్యాంగం కాకుండా ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం, మరి శివశక్తి రాజ్యాంగం, బీజేపీ రాజ్యాంగం ఉంటుందా? ఇది భారత రాజ్యాంగానికి వ్యతిరేకం. వీరు చేసే పనులు, వీరు చేసే యొక్క మతోన్మాద చర్యలు, వీరు చేసేవే పరదేశీ చర్యలు, వారు చేసేవి కాదు. వీరు చేసేవి ఇలాంటివి రెచ్చగొట్టే విధానాలు చేస్తూ, మతోన్మాదాలు పెంచుతూ, భారతదేశంలో అంటరానితనాన్ని అమలు చేస్తూ భారత రాజ్యాంగాన్నే ఈరోజు ఇలాంటి దుస్థితికి తీసుకురావడాన్ని మేము క్రైస్తవ సంఘం తరపున పూర్తిగా ఖండిస్తున్నాం. నిజమైతే రియల్ శివశక్తి, ఆర్ఎస్ఎస్ కరెక్టు దేవుళ్లకు సంబంధించిన వీరు భక్తి పరుల అయితే భారతదేశంలో అనేక కులాలు ఉన్నాయి. అందులో అణగారిక కులాలైన ఎస్సీ, ఎస్టీ వీరికి స్వతంత్ర హక్కు కల్పించే కలిగే భారత రాజ్యాంగాన్ని, అందులో భాగంగా భావ స్వతంత్రాన్ని ఈరోజు ఆ చిన్నారులు చేసుకుంటూ ఉంటే వారిని అటకాయిస్తున్నారు, బాలల హక్కులను కాలరాస్తున్నారు. ఈ ఆర్ఎస్ఎస్ శివశక్తి ఈ యొక్క సంఘ నేతలను కట్టడి చేయాలి, లేకపోతే క్రైస్తవ సంఘాలు తిరగబడతాయి. మీరు నిజమైన ఆర్ఎస్ఎస్ శివశక్తి పరులే అయితే, దేశభక్తులైతే అంటరానితనాన్ని రూపుమాపండి, ఆలయ ప్రవేశాన్ని కల్పించండి, ఆంగ్ల విద్యని మానేయండి.